ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2024వ సంవత్సరం నవంబర్ 30వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, అలాగే ఒక మహిళ మీ కోరిక తీరుస్తుంది, ఆ మహిళ ఎవరు, అలాగే మీ జీవితానికి సంబంధించి ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు పొందుకుంటారు, అలాగే మీ యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Tula rasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక స్నేహానికి ఎంత ప్రాధాన్యతను ఇస్తారో ప్రేమకు కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. అందరితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటారు. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనే తపన కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే వీరు పెద్దలను కలిసి నిర్ణయం తీసుకుంటేనే వీరికి మేలుదాయకమైన ఫలితాలు వస్తాయి. ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాలు మాత్రం వీరికి మేలు చేయవు. అందరితో కలిసిపోయి 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క Tula rasi వ్యక్తులు పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి అంతా కూడా వీరిపైన పడుతుంది. పెద్దలతో చక్కటి అనుబంధాన్ని కూడా వీరు కొనసాగిస్తారు. ఇక Tula rasi వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే వీరి జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ, వీరికి శత్రువుల సంఖ్య అధికంగా ఉన్నప్పటికీ వాటన్నింటినీ అధిగమించి వీరు ముందుకు సాగుతూ ఉంటారు. అంటే సమస్యలు ఒకదాని వెంబడి ఒకటి వస్తూనే ఉంటాయి. ఒక సమస్యకి పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. అయినా కాని ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. అయితే ముఖ్యంగా మీరు చేసేటటువంటి కొన్ని మంచి పనుల ఫలితంగా, అలాగే మీరు చేసేటటువంటి పూజల ఫలితంగా మీకు ఎన్ని సమస్యలు వచ్చినా కానీ వాటిని ఎదుర్కొనే ధైర్యం కూడా ఖచ్చితంగా ఆ భగవంతుడు ఇస్తాడు. కాబట్టి సమస్యలు వచ్చినా కానీ మానసికంగా కృంగిపోని మీ యొక్క మనస్తత్వమే మీకు శ్రీరామ రక్ష అని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క Tula rasi వారి యొక్క దినఫలాలు నవంబర్ 30వ తేదీ శనివారం రోజు చూసినట్లయితే కనుక ఒక మహిళ వల్ల మీ కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ మహిళ మరెవరూ కాదు, మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ. అది మీ యొక్క తల్లి కానీ, తోబుట్టువు కానీ, లేకపోతే పురుషుల విషయంలో జీవిత భాగస్వామి కూడా అయి ఉండొచ్చు, లేకపోతే మీ యొక్క వదిన, మరదలు, ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ మూలంగా చాలా కాలంగా మీకున్నటువంటి ఒక కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఆ కోరికను చాలా బలంగా కలిగి ఉన్నారు. అది ఆదాయ మార్గం గురించి కావచ్చు, లేకపోతే కెరియర్లో అవకాశాల గురించి కావచ్చు, ఇలా ఏదైనా సరే కానీ వారి మూలంగానే ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మీరు ఆ యొక్క కోరికను నెరవేర్చుకోవటానికి వారు కారణమవుతారు. ఉదాహరణకి చూస్తే చాలా రోజులుగా మీరు ఒక మంచి అవకాశాన్ని పొందుకోవాలని ఉద్యోగార్థులు కలలు కంటూ ఉన్నారు. అయితే దానికి సంబంధించి చాలా రోజులుగా చాలా ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నారు, కానీ ఫలితం లేదని ఈ మధ్య కాలంలో ఏదైనా ఇంటర్వ్యూకి సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ తెలిసినా కానీ దానికి వెళ్లాలని మీకు ఆలోచన లేదు. ఎందుకంటే చాలా విసిగిపోయారు. అటువంటి సందర్భంలో ఆ మహిళ, అంటే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఆ మహిళ మీకు చాలా ప్రోత్సాహాన్ని అందిస్తారు, వెళ్ళమని మీకు సలహా ఇస్తారు. అలాగే ఆ అవకాశం మీకు వస్తుంది. ఆ అవకాశాన్ని పొందుకోవటంలో తన యొక్క పాత్ర అనేది చాలా అధికంగా ఉంటుంది. ఈ విధంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క ఎదుగుదలకు వారు కారణమవుతారు. చాలా రోజులుగా మీకున్నటువంటి ఒక కోరిక తీరుతుంది. దాని విషయంలో వారి యొక్క పాత్ర అనేది చాలా కీలకమనే చెప్పుకోవాలి. ఈ విధంగా కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక మహిళ వల్ల మీ కోరిక తీరుతుంది. అది మీ యొక్క తల్లి కానీ, తోబుట్టువు కానీ, భార్య కానీ, లేకపోతే వదిన, మరదలు, ఇలా ఎవరైనా సరే వారి వల్ల మీ కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తుల జీవితంలో కూడా వారి వల్ల మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు కొన్ని మెలకువలు నేర్చుకుంటారు. కొన్ని మార్పులు చేర్పులు చేసి వినియోగదారులను ఆకర్షించగలుగుతారు. ఈ విధంగా మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు తీసుకునేటటువంటి ఒక కీలకమైన నిర్ణయానికి కారణం కూడా ఆ మహిళ అనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ యొక్క ఎదుగుదలలో తన యొక్క పాత్ర అనేది ప్రత్యక్షంగా ఉండొచ్చు, పరోక్షంగా ఉండొచ్చు, కానీ వారి మూలంగా మాత్రం మీకు చాలా మంచి జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూసినట్లయితే వ్యాపారస్తుల జీవితంలో ఈ రోజు మీకు లాభసాటి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి మీరు ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. చాలా కాలంగా వ్యాపార భాగస్వాముల కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే మీ కోరిక తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల నుండి మీరు కంటున్న కల ఈ రోజు నిజమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారంలో అభివృద్ధి పథంలో మీరు ముందుకు తీసుకుని వెళ్లే ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఇక ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు ఆ పనిని కంప్లీట్ చేసి పై అధికారుల నుండి ప్రశంసలైతే పొందుకోబోతున్నారు. మీకు పని విషయంలో తోటి ఉద్యోగస్తుల నుండి సంపూర్ణ మద్దతు అనేది కూడా లభిస్తుంది. అంటే చాలా కాలంగా ఆ పనిని కంప్లీట్ చేయటంలో మీకు ఎవరి సపోర్ట్ లభించడం లేదని పనిని పూర్తి చేయలేకపోతున్నారు. ఈ రోజు తోటి ఉద్యోగస్తుల సపోర్ట్ లభిస్తుంది. పని పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. ఇక ఎవరైతే గృహిణులు ఉన్నారో వారి యొక్క కుటుంబ సభ్యుల గురించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అది మీకు సంతానానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. అలాగే మీ యొక్క సంతానం నుండి కొన్ని ప్రోత్సాహకరమైనటువంటి వార్తలు కూడా మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ జీవితంలో చాలా కాలంగా బలంగా ఉన్నటువంటి ఒక కోరిక తీరుతుంది. విదేశీ యానానికి సంబంధించి ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నాలు చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఆ కోరిక కూడా ఈ రోజు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కూడా ఈ రోజు మీరు అనుకోకుండా కలుసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే తులారాశివారు ఎవరైతే వారి యొక్క జీవితంలో ఈ మధ్య కాలంలో ఏదైనా పెట్టుబడి పెట్టాలని డబ్బు కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక, అంటే మీరు దేంట్లో అయినా అది నూతన వ్యాపారం కావచ్చు, ఇంకా దేంట్లో అయినా పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నారు, డబ్బు సమకూర్చుకోవటం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ రోజు మీకు డబ్బు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలు ఉన్నప్పటికీ చాలా కాలంగా మీకున్నటువంటి ఒక బలమైన కోరిక మాత్రం తీరబోతుంది. దానికి కారణం మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక మహిళ. ఆ మహిళ మూలంగా, అంటే తను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క విజయానికి కారణమవుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఈ యొక్క నవంబర్ 30వ తేదీ శనివారం రోజు చూడబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. లక్ష్మీ పూజ మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి సహకరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అలాగే అనాథాశ్రమంలోని అనాథ పిల్లలకి, వృద్ధులకి మీ శక్తి మేరకు కనీసం ఒక పూట భోజనమైనా పెట్టించండి. దాని తాలూకు పుణ్యఫలం కూడా మీ జీవితంలో చక్కటి ఫలితాలను మీకు అందిస్తుంది. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేస్తూ ఉండటం వల్ల కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, తులారాశి వారికి నవంబర్ 30వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. అలాగే ఏ మహిళ కారణంగా మీ యొక్క జీవితానికి సంబంధించి కోరిక తీరుతుంది, అది ఏ విధంగా తీరుతుంది, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.